ఈ యయాతి యొక్క చరిత్ర మీకు మహాభారతంలో ఇంకా బాగా విపులంగా ఉంటుందండి. అంటే మనం అనుకుంటున్నట్టుగా యయాతి ఏదో కామ కోరికలతో ఉండేటువంటి రాజు కాదని, యయాతి మహాబుద్ధి సంపన్నుడైనటువంటి రాజు అనేటువంటి విషయాన్ని మనకు అట్లా తెలియచేస్తారు. ఈ పురువంశంలో పుట్టినటువంటి మహానుభావుడే దుష్యంతుడు అనేటువంటి వాడు. ఈ దుష్యంతుడు ఒకసారి అడవులకు వెళ్ళటం, అక్కడ విశ్వామిత్రుడు మేనక యొక్క సంతానమైనటువంటి శకుంతలని చూసి మోహించటం, ఆమె ద్వారా ఒక కుమారుడు కలగటం, భరతుడు అని చెప్పి అతని పేరు. మహాపరాక్రమవంతుడైనటువంటి భరతుడిని తీసుకొని ఈమె దుష్యంతుని దగ్గరికి రావటం, కానీ దుష్యంతుడు ఆమెతో వివాహం చేసుకున్న, గాంధర్వ వివాహం చేసుకున్న విషయం కూడా మర్చిపోయి ఆమెను అతను తృణీకరించటం, మరలా వెళ్ళిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అడవిలోకి వెళ్ళిన తర్వాత ఆయనకి మళ్ళీ గుర్తొచ్చి ఆమెను తిరిగి తీసుకొని రావటం, ఇదంతా కూడాను ఈ మధ్యలో మన వాళ్ళు ఏదో ఒక ఉంగరం కథ ఒకటి సృష్టించారు. ఆ ఉంగరం కథ ఎక్కడా లేదు, అదంతా మన కాళిదాసు గారి కవిత్వం, అది ఆయన పెట్టాడే కానీ ఈ ఉంగరం ఒకటి ఉంది, చేప మింగేసింది, ఆ చేపను కోసాడు, దానికి పొట్టలో నుంచి ఉంగరం వచ్చింది, ఆ ఉంగరం చూడంగానే ఆమె గుర్తొచ్చింది, ఇదంతా ఏమిలే. సరే, అది వదిలేయండి. ఆ విధంగా భరత చక్రవర్తి వలన ఈ భారతదేశం అనేటువంటిది చాలా గొప్పగా ముందుకు సాగింది అనేటువంటి విషయం తెలియచేస్తూ ఆయన సాక్షాత్తు విష్ణువంశ సంభూతుడైనటువంటి వాడు అని చెప్పి అన్నారు. తరువాత ఈ కులంలో పుట్టినటువంటి వాడు, ఈ వంశంలో పుట్టినటువంటి వాడు రంతిదేవుడు అనేటువంటి ఒక మహానుభావుడు. ఈ రంతిదేవుడు మహాదానశీలి అయినటువంటి వాడు. తనకుండేటి మొత్తం సమస్తం దానం చేసి చేసి చివరికి ఆయనే బిగారైపోయాట. అయితే ఒకరోజు పాపం కుటుంబం అంతటితో ఉండగా ఏదో దైవ ప్రసాదంగా ఆయనకి రకరకాలైనటువంటి పదార్థాలతో కూడినటువంటి భోజనం లభించింది. అబ్బా, ఎన్నో రోజులకి భోజనం లభించింది కదా అని చెప్పి తిందామని కూర్చున్నారు వాళ్ళు. కూర్చునే లోపల ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అయ్యా, నేను ఆకలిగా ఉన్నాను అనగానే సరే బ్రాహ్మడికి భోజనం పెట్టాలని ముందు ఆయనకి భోజనం పెట్టారు. ఆయన పెట్టేసరికి దానిలో సగం అయిపోయింది. మళ్ళీ భోజనం చేద్దామని కూర్చున్నారు. కూర్చునేసరికి ఎవరో ఒక అడుక్కునే అతను వచ్చాడు. వచ్చి అమ్మా ఆకలిగా ఉంది అన్నాడు. అనేసరికి దానిలో ఇంకో కొంత భాగం తీసి అతనికి పెట్టారు. ఇంకా ఉంది కొద్దిగానే. ఈ కుటుంబంలో ఒక ఐదుగురో ఆరుగురో ఉన్నారు. వీళ్ళందరూ ఆ కొద్దిగా తినాలి. తిందామని మళ్ళీ కూర్చోనేసరికి ఒక మనిషి 4 కుక్కలు వేసుకొని వచ్చాడు. కుక్కల్ని వేసుకొని వచ్చి, అయ్యా నా కుక్కలన్నీ కూడాను చాలా ఆకలిగా ఉన్నాయి, వీటి ఆకలిని తీర్చండి అన్నట్ట. సరే, ఆ మిగిలినటువంటి అన్నం అంతా కూడా ఆ కుక్కలకి వేశారు. ఇంకా తినటానికి ఏముంది? ఏమీ లేవు. తాగటానికి కాసిన నీళ్లు దొరికితే ఆ నీళ్లు నోట్లో పోసుకోబోతున్నాడు. పోసుకోబోతుంటే ఇంతలో ఒక చండాలుడు వచ్చాట అక్కడికి. అయ్యా, నేను ఎప్పటి నుంచో ఎంతో దాహంగా ఉన్నాను, ఆ నీటిని నాకు ఇవ్వు స్వామి అన్నట్ట.
సరే, నా వల్ల పాపం ఒక దీనుడైనటువంటి వాడు రక్షింపబడతాడు అనుకొని ఈ నీటిని ఆయనకిచ్చేసేసాడు. ఇదంతా కూడాను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈయన్ని పరీక్షించడానికి చేసినటువంటి పని. ఆయన యొక్క దానశీలతకి మెచ్చి ముగ్గురు కూడా ఆయనకు ప్రత్యక్షమయ్యి నీ అంత దానశీలైనటువంటి వాడు ఎవరూ ఉండరయ్యా అని చెప్పి ఆయన్ని కీర్తించారు అని చెప్పి రంతిదేవుని యొక్క అద్భుతమైనటువంటి వృత్తాంతాన్ని మనకు తెలియచేస్తుంది శ్రీమద్భాగవతం. అలాగనే పాంచాల వంశం, మగధ వంశం, కురువంశం, అనువంశం, దృహ్యువంశం, తుర్వసు వంశం, యదువంశం, విదర్భ వంశం, వీటన్నింటి గురించి కూడా అక్కడక్కడ పుట్టినటువంటి రాజులు వాళ్ళందరి గురించి తెలియజేయటం జరిగింది. ఈ వంశాలన్నీ కూడా మనకి 10వ స్కందంలో వచ్చేస్తాయి మరలా. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించటం అనేటువంటిది దాని నుంచి దశమ స్కంధం అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడితో మనము నవమ స్కంధాన్ని పూర్తి చేసుకున్నామని తెలుసుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ. రేపటి నుంచి అత్యంత ప్రధానమైనటువంటి దశమ స్కందం ప్రారంభమవుతుంది. ఇంతవరకు ఏ కారణాల చేతైనా కొంతమంది రావచ్చు, కొంతమంది రాకపోయి ఉండొచ్చు. మహాభారతం, మహాభాగవతం ఎంత మహాపురాణమో ఇంత విపులంగా ఉండేటువంటి పురాణం మరొకటి ఉండదు. మరి ఇంత పురాణాన్ని పూర్తిగా వినేటువంటి ఓపిక కానివ్వండి, దానికి సరైనటువంటి సమయం కానీ మనకి లభ్యం కాకపోతే కనీసం దశమస్కందం అన్నా వినాలి అని చెప్పి అంటారు. కనుక ఒకవేళ ఏ కారణాల చేతవన్నా ఇంతకు ముందు కనుక మీరు విని ఉండకపోతే కనీసం రేపటి నుంచన్నా శ్రద్ధగా ఈ దశమస్కందాన్ని వినేటువంటి ప్రయత్నం చేయండి. తల్లి అనుగ్రహించినటువంటి పాశురం ఒక 5-10 నిమిషాల్లో పూర్తి చేసుకొని బయలుదేరదాం. ఈరోజు గురువారం, వీళ్ళకి కార్యక్రమాలు ఏవో ఉంటే తొందరగా పూర్తి చేస్తాం. కుత్తు విళక్క ఎరియ కొట్టుకాల్ కటిల్ మేల్ మెత్తైన పంచశయనత్తిన్ మేలేరి కొత్తలర్ பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய்த்திரவாய் மைத்தடம் கண்ணினாய் நீ உன் மணாலினை ఎతనై పోదుం తుయిలెజ ఒటాయిగాన్ ఎతనై ఏలుం పిరివాత్త గిల్లాయాల్ తత్వమన్రు తగవు ఎలో ఎంబావాయ్. నిన్న నీళాదేవిని నిద్రలేపినటువంటి వీళ్ళు ఈరోజు స్వామి అమ్మవారు ఇద్దరూ కలిసి ఉండంగా ఆ లోపల బయట నుంచి చూస్తూ ఉన్నారు. వీరిద్దరూ కూడా ఒక మంచం మీద కూర్చొని ఉన్నారట. ఎలాగా అనంటే ముందు నేను వెళ్ళి తలుపు తెరుస్తానని చెప్పి వెళ్ళిందిట. నన్ను కదా పిలిచారు అని చెప్పి, అదేమిటి నా కోసం కదా వాళ్ళు వచ్చారు, నేను తలుపు తెరుస్తానని ఈయన వెళ్ళాట. ఇలాగా నేను ముందంటే నేను ముందు అని చెప్పి ఇట్లా ఇట్లా ఒకళ్ళనొకళ్ళు లాక్కుంటూ ఉంటే ఈయన ఒక్కసారి ఆమెను ఇలా లాగితే ఆమె వచ్చి ఈయన యొక్క వక్షస్థలం మీద ఇలా పడి ఉన్నది అట్లా. ఏమండి, అలా పడి ఉంటే వీళ్ళిద్దరూ కూర్చున్నటువంటి ఆ సన్నివేశాన్ని బయట నుంచి చూసి వర్ణిస్తూ ఉన్నారు వీళ్ళు. ఎలా ఉన్నది ఇది అని అంటే, ఈ సన్నివేశం ఏదైతే ఉందో దీన్ని బ్రహ్మ విద్యల్లో పర్యంక విద్య అని చెప్పి ఒక విద్య. భగవానుడు ఒక మంచం మీద ఇలా కూర్చొని ఉంటే జీవుడు వెళ్ళి ఆయన కాలు దగ్గరికి చేరుతాడట. చేరితే కాలు దగ్గర చేరినటువంటి జీవుణ్ణి స్వామి తన చేయి ఎత్తి ఇట్లా పైకి తీసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడట. ఏమండి, పెట్టుకొని నువ్వు ఎలా ఉన్నావయ్యా, ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతాడు. అహం బ్రహ్మాస్మి అని చెప్తాడు ఆ వచ్చినటువంటి జీవుడు. అప్పుడు అతన్ని తన వాడిగా స్వీకరిస్తాడు పరమాత్మ అని చెప్పి దీన్ని బ్రహ్మ విద్యల్లో ఒక విద్య పర్యంక విద్య అంటారు. ఆ విద్యని తెలియచేసేటువంటి తప్పితే అక్కడ ఏదో పెద్ద శృంగారం జరిగిపోతున్నది, అది చూడటానికి వీళ్ళందరూ తలుపులు వెనకాల చేరారని చెప్పి అనుకోక్కర్లా మనం.